Haj committee director Mehboob Basha press meet పెట్టి నన్ను కొన్ని క్వశ్చన్లు వేశారు. ఆయన ముద్దునూరు ఆర్ఎన్బిలో గెస్ట్ హౌస్లో ఆదినారాయణ రెడ్డిని కలిసింది వాస్తవమా కాదా అని అన్నాడు. రెండు వేల పదహారులో నేను వడ్డెర సంఘం ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వడ్డెర్లకు అందరికీ లోన్లు ఇప్పించాలనే ఉద్దేశంతో మీ పార్టీ తొండూరు నాయకుడు మల్లికార్జున్ రెడ్డి నన్ను తీసుకుపోయి లోన్లు ఇప్పిస్తామని తీసుకుపోయి తీసుకుపోయింది వాస్తవం. నేను నారాయణ ఆదినారాయణ రెడ్డితో మాట్లాడింది వాస్తవం. లోన్లు ఇప్పిస్తాము మీ అందరికీ అని చెప్పింది వాస్తవం. కానీ ఒక్క రూపాయి కూడా ఆయన వడ్డెర్లకు లోన్ ఇప్పించిన దాఖలాలు లేవు. పార్టీలోకి రమ్మనింది వాస్తవం, నేను రానని చెప్పడం వాస్తవం. దీనికి అంతటికీ కారణం మల్లికార్జున్ రెడ్డి. ఏం జరిగింది ఏమి అని తెలుగుదేశం పార్టీలో నాకు ఉన్న ఒకే ఒక స్నేహితుడు తొండూరు మల్లికార్జున్ రెడ్డి. ఆయన ప్రతి ఒక్క దానికి ఆయనే సాక్ష్యం. బీటెక్ రవి మీ బంధువుల ఆరోగ్యం బాగలేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి ఏదో ఒకటి సహాయం చేయాలని అడగడం వాస్తవమా కాదా అన్నాడు. నేను ఇది అవాస్తవం, మీరు నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం. మా బంధువులకు ఎవరికే కానీ మీ నుంచి నేను సహాయం కోరడం అనేది శుద్ధ అబద్ధం. మీకు చేతనైతే దీన్ని నేను ఎవరిని అడిగాను, ఎవరు ఏం చేశారు అనేది మీరు నిరూపిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకోవడానికి సిద్ధంగా ఉంటా. బీటెక్ రవి స్థానిక సంస్థల్లో వివేకానంద రెడ్డిని ఓడించడానికి నేను ఒక అబ్బకు పుట్టిన, అందరికి పుట్టల. వైఎస్ వివేకానంద రెడ్డి గారికి నేను ఓటు వేసిన. ఇదే మళ్ళీ వచ్చి నన్ను ఎంతో మభ్యపెట్టినాడు. ఇరవై లక్షల డబ్బు, ఒక డైరెక్టర్ పదవి ఇప్పిస్తామని నన్ను మభ్యపెట్టినారు. కానీ నేను ఆ రోజు వాళ్ళ మాటలు వినలా. నా ఆత్మసాక్షిగా నేను ఓటేస్తానని చెప్పాను. వివేకానంద రెడ్డి గారికి నేను ఓటేశాను. నేను ఒకే ఒక తండ్రికి పుట్టిన, పది మందికి పుట్టలే. నేను ఈ దీని మీద ఎక్కడ ప్రమాణం చేయమన్నా కూడా నేను చేస్తా. నేను వైఎస్ కుటుంబీకులకి వాళ్ళ వాళ్ళందరికీ కూడా ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పనిచేసినా నేను. ఇప్పటి వరకు వైఎస్ కుటుంబీకుల వల్ల నేను దాదాపు పద్దెనిమిది కేసులు కోర్టు మెట్లెక్కి దిగినా నేను. ఏ రోజు కూడా నేను భయపడలేదు తెలుగుదేశం వాళ్ళకి. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినా. మీ మీద నా మీద మీరు బురద చల్లినంతగా ఇక్కడ ఎవరు లేరు. నేను ఒకటే సవాల్ విసురుతున్నా, మహబూబ్ బాషా, నేను ఎప్పుడైనా ఎక్కడైనా రెడీ. మీ బీటెక్ రవిని నన్ను నాకు ఫోన్ చేసి నాకు నిన్ను అడగకూడదు, కానీ ఒక బా పోటీ చేస్తున్నాను కాబట్టి నేను అడుగుతున్నాను, నీ గురించి నాకు తెలుసు అని అన్నాడు. మా ఫ్యామిలీ గురించి నీకు తెలుసు కదా అని చెప్పాను నేను. అవునవునని ఫోన్ పెట్టేసినాడు. తర్వాత మూడు సార్లు మళ్ళీ నా దగ్గర రావడం, నేను చెప్పడం జరిగింది. ఇది వాస్తవమా కాదా మీ మీ పార్టీ మళ్ళీ అడగండి చెప్తాడు. నాకు డబ్బు ఇస్తామన్నారు, కానీ నేను లొంగలేదు. వివేకానంద రెడ్డి గారికే ఓటేస్తాను నేను. ఇది వాస్తవం. నేను వివేకానంద రెడ్డి గారికి కాకుండా బీటెక్ రవికి ఓటు వేశాను అని అంటే నేను పది మందికి పుట్టినట్టు లెక్క. ఒక వ్యక్తికి ఒక నాగప్ప కాదు, గుర్తుపెట్టుకోండి. రాంగోపాల్ను ఓడించడానికి ఎవరు ఎన్ని కుతంత్రాలు పెట్టినారో, రాంగోపాల్ గెలిపించడానికి ఎవరు ఎన్ని ఉపాయాలు పడినారో నాకు తెలుసును. నేను సమయం సందర్భం వచ్చినప్పుడు మీ నాయకుల హిస్టరీ మొత్తం బయట పెడతాను. మున్సిపాలిటీ ఎలక్షన్స్లో మా పార్టీకి ఎవరెవరు కోవర్టులుగా పనిచేసినారో, నాతో మాట్లాడినారో నేను ఖచ్చితంగా బయట పెడతా. ఖబర్దార్. నిన్న కాక మొన్న ఈ కేసు పెట్టినప్పుడు నాకు చెప్పి పంపడం వాస్తవం కాదా అని అడుగుతున్నా. ముందు ఒకసారి కోటి రూపాయలు మీ ఇంటికి తెచ్చిస్తామన్నది వాస్తవం. తర్వాత రెండు కోట్లు ఇస్తాం పార్టీ మారి మారమని చెప్పడం వాస్తవం. ఇరవై కోట్ల వర్క్ ఇస్తామని చెప్పడం వాస్తవం. ఒక గన్మెన్ ఇస్తామని చెప్పడం వాస్తవం. నేను నా భార్య ఇద్దరము కూడా ఇవన్నీ చర్చించుకొని ఇన్ని సంవత్సరాలు మనం కష్టపడి పనిచేసినాం, ఈ రెండు కోట్లతో కోటి రూపాయలతో మనకు ఒరిగేది ఏం లేదు, మనం ఎప్పుడు కూడా జగన్ రెడ్డి వెంట అవినాష్ రెడ్డి వెంట ఉంటామని మేమిద్దరం అనుకునింది వాస్తవం. దీనికి నేను నా కూతురి మీద ఒట్టేసి కూడా చెప్తాను. మీకు పబ్లిక్గా నేను సవాల్ విసురుతున్నా, మీ నాయకులతో నేను ఒక్క రూపాయి ఎక్కడైనా ఒక్క రూపాయి కానీ ఒక మాట సహాయం కానీ నేను లబ్ధి పొందింటే పూలంగల సెంటర్లో నన్ను ఉరి తీయమని నేను అడుగుతున్నా. మీకు మంచి ఛాన్స్ ఇది. నన్ను రాజకీయాల నుంచి తప్పించడానికి మీకు ఒక మంచి ఛాన్స్ దొరికింది, మీరు దాన్ని ఉపయోగించుకోండి. ఎప్పుడైనా కానీ నేను పార్టీ కార్యకర్తగా చాలా సిన్సియర్గా, ఒబీడియంట్గా పనిచేశాను నేను. అందుకనే పద్దెనిమిది కేసులు మీ మీ పార్టీ పెట్టింది. దానికి సాక్ష్యం పులివెందుల పోలీస్ స్టేషన్లో ఉన్న ఎఫ్ఐఆర్ కాపీలు. రాజారెడ్డి గారు చనిపోయినప్పుడు పదకొండు కేసులు నా మీద పెట్టారు. తర్వాత జగన్ గారు అరెస్ట్ చేసినప్పుడు నాలుగు కేసులు పెట్టారు. నిన్న అనవసరంగా కూడా ఒక కేసు పెట్టారు. నేను సవాలు విసురుతున్నా, బీటెక్ రవికి సవాలు విసురుతున్నా. నేను భయపడే క్వశ్చనే లేదు. మీరు ఎన్ని బురద చల్లినా కూడా అది నేను తొనకను బెనకను, ఎదురొడ్డి నిలిచి పోరాడతాను నేను. మీ మీరు ఎవరెవరు కోర్టులుగా పనిచేసినారో కూడా మా దగ్గర ఉంది. వస్తారా రండి డిబేట్కి. నేను ఒక్క ఒక్కటి లబ్ధి పొందింటే మీకు ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. తర్వాత అవినాష్ రెడ్డి గారి వల్ల నేను రెండు కోట్లు నష్టపోయినాను, నన్ను ఆదుకోండి అన్నారు. రా దమ్ముంటే ఈ మాట నేను ఎవరితో అన్నాను, నువ్వు పలికించు. ఎవరితోనైనా నువ్వు పలికించాలి తప్పకుండా. అవినాష్ రెడ్డి గారు నాకు ఇచ్చే విలువ, జగన్ సార్ నాకు ఇచ్చే విలువ ఏందో నాకు తెలుసు. అవినాష్ రెడ్డి గారు నాకు వర్కులు ఇచ్చినాడు, వర్కులు ఇచ్చినాడు నాకు అవినాష్ రెడ్డి గారు. నేను సంపాదించాను, పది మందికి పెట్టాను. ఆయన చేసిన సహాయం వల్లనే కరోనా టైంలో నేను పదహైదు లక్షలు అన్ని వర్గాలకు నేను పెట్టాను. పదహైదు లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టాను. ఆయన సహాయం చేసింటేనే నేను చాలామందికి సహాయం చేసిన కార్యకర్తలకి. ఎప్పుడైనా సరే నీతి మాలిన చర్యలు మానుకోండి. ఇదే మీకు హెచ్చరిస్తున్నా నేను. ఎప్పుడైనా సరే మీతో డిబేట్కి నేను రెడీ. మీకు చేతనైతే, మీకు దమ్ముంటే, మీరు మొగలైతే నేను లబ్ధి పొందినట్లు, నేను మీ నాయకులతో మాట్లాడినట్టు మీరు నిరూపించండి. నా సవాల్ని స్వీకరించండి. మీరు ఎప్పుడైనా సరే twenty four into seven challenge.